ఓకే, ఏదేమైనప్పటికీ మన పాఠశాల పూడి జగన్నాథం పాఠశాల ఆవరణంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నటువంటి మరి పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సిబ్బందికి, అలాగే చైర్మన్ వైస్ చైర్మన్ గారికి, అలాగే గ్రామ మరి పెద్దలు మరి సర్పంచ్ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ గారికి, అలాగే మిగతా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలకి, గ్రామ పెద్దలకి, మరి అందరికీ కూడా మరి 78వ మరి స్వతంత్ర దినోత్సవ మరి శుభాకాంక్షలు, నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పిల్లలకు కూడా నా శుభాకాంక్షలు, అలాగే నా శుభాశిస్సులు తెలియపరుస్తున్నాను. మరి ఈ స్వతంత్ర దినోత్సవం కోసం ఏంటంటే ప్రతి సంవత్సరం ఏంటంటే మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఎన్నిసార్లు మాట్లాడినా, ఎంతమంది వక్తలు మాట్లాడినా, మరి మాట్లాడుతున్న ప్రతిసారి, వింటున్న ప్రతిసారి అంటే ఈ స్వతంత్ర దినోత్సవం యొక్క వృత్తాంతం గురించి, దాని చరిత్ర కోసం, ఆనాడు స్వతంత్ర సమరయోధులు చేసినటువంటి త్యాగాల కోసం, వారి పోరాటాల కోసం వింటున్న ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ప్రతి మనిషిలో ఏదో తెలియనటువంటి ఒక ఎనర్జీ అనేది పాస్ అవుతుంటుంది. దేశభక్తి అనేది ఏంటంటే పుట్టుకుంటుంటుంది అనమాట. అంటే ఆ దేశ పోరాటంలో నిజంగా ఆనాడు స్వతంత్ర సమరయోధులు చేసిన కృషి అలాంటిది, వారి త్యాగాలు అలాంటివి అనమాట. మరుపురానివి, మరవలేనివి అనమాట. అవన్నీ ఎప్పుడు కూడా మన మనసులో మనం గుర్తుంచుకుంటే వాళ్ళు ఎలాగైతే దేశ అభివృద్ధికి కృషి చేశారో మనం కూడా దేశ అభివృద్ధికి కృషి చేయాలి. మనందరికీ తెలుసు, 16వ శతాబ్దంలో బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా మన దేశంలోకి ప్రవేశించి, అయ్యా మీ దేశంలో మేము వ్యాపారం చేసుకుంటామని మన దేశానికి వచ్చారు. మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు అలాగే పాలకులు మధ్యన సరైనటువంటి సఖ్యత, సమాధానం అన్నది లేకపోవడం వలన దేశాన్ని వీటిని క్రమక్రమంగా వారు ఆక్రమించుకొని చివరికి వారు మన దేశానికి పాలకులయ్యారు. మనం ప్రజలమైపోయాం. వారు దేశాన్ని ఎంతకాలం పరిపాలించారంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. సుమారు ఎంతకాలం నాన్న? ఎన్ని వందల సంవత్సరాలు పరిపాలించారు? సుమారు 200 సంవత్సరాలు పరిపాలించారు. ఆ 200 సంవత్సరాల పరిపాలనలో ప్రజలు, మన భారతదేశంలో ఉన్న ప్రజల పరిస్థితి చాలా దుర్భరంగా ఉండేది. రోజంతా కష్టపడి పనిచేసినా తినడానికి సరైన తిండి ఉండేది కాదు, కట్టుకోవడానికి సరైన బట్టలు ఉండేవి కాదు, ఉండడానికి సరైన నివాసం ఉండేది కాదు. దీన్ని చూసి ఇంకా పైగా ఎన్నో అగాత్యాలు మన భారతీయుల మీద జరిగేవి. ఇలాంటి ఆకృత్యాలను చూసినటువంటి ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు, విద్యావేత్తలు, మన ఉపాధ్యాయులు చెప్పినట్లుగా విద్యావంతులు, వీళ్ళందరూ ఏంటంటే మరి దేశానికి స్వతంత్రం రావాలని మరి ఎన్నో పోరాటాలు చేశారు. అందులో మొట్టమొదటి వెలుగులోకి వచ్చిన పోరాటమే 1858వ సంవత్సరం సిపాయిల తిరుగుబాటు. అక్కడి నుంచి ఎన్నో పోరాటాలు, ఎన్నో తిరుగుబాట్లు అనేటువంటి చేయడం జరిగింది. తుదికి 1947 ఆగస్టు 15న మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈరోజు మన దేశంలో ఈ విధంగా మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుతున్నామంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఈరోజు పరిపాలిస్తుందంటే దానికి కారణం ఆనాడు మహానుభావులు ఒక మహాత్మా గాంధీ గారు అయితేనేమి, ఒక పండిత్ జవహర్లాల్ నెహ్రూ అయితేనేమి, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, ఒక అల్లూరి సీతారామరాజు అయితేనేమి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అయితేనేమి, ఒక రుద్రమదేవి గారు అయితేనేమి, ఇలా ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు తమ ధన ప్రాణ మానాలను కూడా లెక్క చేయకుండా ఎన్నో పోరాటాలు చేయడం వల్ల ఏంటంటే ఇదిగో మనకి స్వతంత్రం అనేది వచ్చింది. అయితే వచ్చిన ఈ స్వతంత్రాన్ని ఏంటంటే మనం ఏంటంటే ఇంకా దేశ అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందు కానీ ఇప్పుడు కానీ మన భారతదేశం చాలా గొప్పది. ఎంత గొప్పదంటే భారతదేశం అనేది అనేక సిరి సంపదలకు పుట్టినిల్లు అనమాట. అనేక మంచి మంచి పంటలు పండడానికి విస్తారమైనటువంటి సారవంతమైనటువంటి సువిశాలమైనటువంటి భూభాగం ఉంది. అంతేకాకుండా మన భారతదేశంలో ఎన్నో సహజ వనరులు ఉన్నాయి. ఒక బొగ్గు కానీ, ఒక గ్యాస్ కానీ, ఒక కలప కానీ, విలువైనటువంటి రత్నరాశులు ఎన్నో ఉన్నాయి మన భారతదేశంలో. అయినప్పటికీ మరి భారతదేశం ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో అభివృద్ధి సాధించింది. అయినా కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే అభివృద్ధి విషయంలో వెనకబడి ఉంది. దాంట్లో మరి వెనకబడడానికి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మనం గుర్తిస్తే మన దేశాన్ని మనం ఇంకా బాగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎందుకు ఈ ప్రస్తావన మీ మధ్య తీసుకొస్తుందంటే, ఇదిగో మన మధ్యలో ఉన్న పిల్లలు మీరు బాగా చదువుకున్నారనుకోండి, మీలో నుండే ఎవరు వస్తారంటే ఒక డాక్టర్లు వస్తారు, ఒక ఇంజనీర్లు వస్తారు, ఒక ప్రజాప్రతినిధులు వస్తారు, ఒక ఐఏఎస్లు వస్తారు, ఒక ఐపీఎస్లు వస్తారు. మీరందరూ భవిష్యత్తులో పెద్ద పెద్ద ఉద్యోగాలలో పెద్ద పెద్ద పదవులు చేపట్టబోయేవారు. మీరు చక్కగా ఆయా పదవుల్లోకి వెళ్ళిన తర్వాత దేశ అభివృద్ధి కొరకు ఏంటంటే కేవలం ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే కుటుంబ అభివృద్ధి కోసమే చూస్తున్నారు తప్ప దేశ అభివృద్ధి కొరకు ఏంటంటే వచ్చేవాడు సామాజిక సేవ చేయాలని వివక్షత. మూడోది ఏంటంటే మనకు అనిపిస్తుందంటే అవినీతి. నాలుగోది ఏంటంటే ఇదిగో మనకేంటంటే అనారోగ్య సమస్యలు. ఈ నాలుగునే మనం దాటామనుకోండి, అధిగమించామనుకోండి, మన భారతదేశం ఏంటంటే ప్రపంచ దేశాల్లో ఒక అగ్రరాజ్యంగా నిలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నామండి, భారతదేశానికి నిజంగా వెంటాడుతున్న ప్రధాన సమస్య ఏంటంటే పేదరికం అండి. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయ్యింది. అయినా ఇప్పటికీ మన భారతదేశంలో ఆకలి చావులు కనిపిస్తూనే ఉన్నాయండి. మొన్న ఒక సోషల్ మీడియాలో నాకు ఒక వీడియో వచ్చింది, ఒక ఫోటో, ఆ ఫోటో కింద ఒక ఆర్టికల్ ఉంది. ఏంటి ఆ ఫోటో అంటే, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారం మీద ఒక 5-6 సంవత్సరాల అబ్బాయి అండి ఉన్నాడు. ఆయన చేతిలో ఒడిలో ఏంటంటే ఒక సంవత్సరం పాప ఉందండి. అయితే ఎవరో వెళ్ళి చూసేసరికి ఏంటంటే ఆ అబ్బాయిని లేపితే లేవడం లే, ఎందుకంటే ప్రాణాలు పోయాయి, అబ్బాయి సజీవంగా లేడు. ఎందుకు లేడు అంటే, ఇదిగో ఎందుకు చనిపోయాడని ఎంక్వైరీ చేస్తే అందులో వచ్చినటువంటి రిజల్ట్ ఏంటో తెలుసా అండి? ఆ పిల్లడు ఏంటంటే ఆకలి కొరకు ఏంటంటే అలమటించి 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 చనిపోయాడు. తినడానికి తిండి లేకండి.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ మనకు మన దేశంలో ఏంటంటే తిండి లేక ఆకలితో చచ్చిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. మరి ఎందుకంటే దీనికి ఏంటంటే ప్రధాన కారణం పేదరికం. పేదవాడు పేదవాడిలాగే ఉండిపోతున్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడిగానే డెవలప్ అవుతున్నాడు. కాబట్టి ఈ సమస్యని మనం ఎలా పరిష్కరించాలన్నది ఏంటంటే ఆలోచించవలసిన అవసరం ఏంటంటే ఈనాటి నుంచే ఉంది. కాబట్టి ఈనాటి నుంచి మీరు ఆలోచించినప్పుడు ఏంటంటే మీరు ఒక స్థాయికి వెళ్తారు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. కాబట్టి మీరు పౌరులుగా మీరు మారినప్పుడు వీటిని పరిష్కారం మనం వెతికితే నిజంగా దేశ అభివృద్ధి అన్నది జరుగుతుంది. కాబట్టి దీని గురించి మీరు ఇప్పటి నుంచి ఆలోచించాలి. ఇంకా మనం చూస్తే అంటరానితనం, కులం, మతం అని తన్నుకుంటున్నారు తప్ప వీటిని పక్కన పెట్టామనుకోండి, ఇంకా మన దేశం అన్న వీటిని దాటి అధిగమించి అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవడం ఎలాగా, మంచి జాబులు అంటే వరల్డ్ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలా మనం ఉద్యోగాలు సంపాదించాలి, ఈ విధంగా ఆలోచిస్తే దేశం కూడా అభివృద్ధి చెందుతుందండి, ఎకనామికల్గా కూడా డెవలప్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు అభివృద్ధి విషయంలో మీరు ఒక బాధ్యత తీసుకోవాలి, చక్కగా చదువుకోవాలి, పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రుల మాట వినాలి చక్కగా. అలాగే ఉపాధ్యాయులు కూడా ఆ విధంగా వారి పిల్లలకి ప్రోత్సహించాలండి. ఎందుకంటే పిల్లలు ఇంతవరకు చెప్పారు, మా వాళ్ళు ఎవరైతే ఉందో వాళ్ళ ఆవేదనలో కొంత రైట్ ఉంది, లేదు అని అనడానికైతే లేదు. ఒకప్పుడు ఉన్నది ఇప్పుడు ఉన్న పరిస్థితులు అన్నది కొంచెం వ్యత్యాసం అన్నది ఉన్నది. అది ఏ విధంగా అవ్వచ్చు. దాన్ని అధిగమించడానికి మనవంతుగా మనం ఏం చేయాలంటే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా అందరూ ప్రశ్నించేవారు అయిపోతున్నారు తప్ప, ప్రశ్నించడం మంచిదే, కానీ స్కూల్ పాఠశాల అభివృద్ధిలో ఏంటంటే మనం కూడా ఏమవ్వాలంటే మన సహకారం కూడా అందించాలి కదా. సహకారము అందించాలి, ఆ సమస్యను గుర్తించాలి, సమస్యను గుర్తించి విడిచిపెట్టడం కదా, మన సహకారాన్ని కూడా అందించాలి. ఇదిగో పిల్లలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు ఎండలో ఉన్నారు, వీళ్ళు కనీసం ఒక టెంట్ కూడా లేదు. ఒకసారి ఆలోచించాలి. లేదు అని మనం చెప్పడమే కాదు, మరి టెంట్ ఇవ్వాలంటే ఎంతమంది ఉన్నామండి వేదిక మీద, పెద్దలు, ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు. అందరూ కలుసుకుంటే ఒక టెంట్ రావడం పెద్ద కష్టమే అండి కాదు. కాబట్టి దీని గురించి ఆలోచించాలా. ఇలాంటివి ఏంటంటే పరిష్కారం కొరకు ఏంటంటే మనం ముందుకు వెళ్ళాలా. అప్పుడు ఏంటంటే పాఠశాల అభివృద్ధి చెందుతుంది, మన గ్రామము అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, మన ఊరు బాగుంటుంది, అలాగే చుట్టుపక్కల గ్రామాలు బాగుంటాయి, మన దేశము బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా మంచి మనసుతో అభివృద్ధి కొరకు ఏంటంటే ఆలోచించి అందరినీ ప్రోత్సహించే విధంగా ఉండాలి తప్ప మనం ఏంటంటే కించపరిచే విధంగా ఉండకూడదు. మనం కించపరిచామంటే ఒకరిని ఏమైపోతుంది, మన అభివృద్ధి అక్కడితో ఏమైపోతుందంటే ఆగిపోతుంది, ముందుకు వెళ్ళదన్నమాట. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఎవరు కూడా ఎక్కడంటే పాఠశాల అనగానే కొంచెం చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. కాబట్టి ఇక్కడ పవిత్రంగా ఉండాలి తప్ప మన మైండ్లో ఉన్నటువంటి అంటే కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయి అంటే పాఠశాల అనేది రాజకీయాలకు అతీతంగా నడవాలి. అలా నడిచినప్పుడు ఏంటంటే ఆ విద్యార్థులు చక్కగా విద్యను అభ్యసిస్తారు. అలాగే ఉపాధ్యాయులు కూడా ఇంకా మంచి ఉత్సాహంతో వారు కూడా వారు పిల్లలకు బోధించగలరు. కాబట్టి ఏంటంటే ఉపాధ్యాయులను కూడా ప్రోత్సహించవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఎవరు ఉపాధ్యాయులకి డిస్కరేజ్ చేయకూడదు. ఒకవేళ ఏదైనా ఉంటే పర్సనల్గా కూడా మాట్లాడండి, ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్స్ ఉన్నాయి. అందుకే మీరు కూడా పేరెంట్స్ మీటింగ్ కూడా కాండక్ట్ చేయాలని, ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్ కాండక్ట్ చేస్తే ఇక్కడ మాట్లాడలేము అన్ని విషయాలు. ఆ పేరెంట్స్ మీటింగ్లో ఉపాధ్యాయులు, అలాగే పేరెంట్స్, అలాగే చైర్మన్, వైస్ చైర్మన్, సర్పంచ్ గారు, ఇంకా మిగతా గ్రామ పెద్దలు అందరి ఆ సమక్షంలో మీరు ఒక ఏర్పాటు చేస్తే మన స్కూల్ అభివృద్ధి కొరకు అప్పుడు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు దృష్టి సారించవలసిందిగా తెలియపరుస్తూ ఇంతటితో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.